వరలక్ష్మి వ్రత మండపము ఏ విధంగా పెట్టుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియోను సేవ్ చేసుకోండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. వరలక్ష్మి వ్రత మండపము మీరు ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటారో ఆ స్థానం ముందుగానే నిర్ణయించుకొని ఆవు పేడ చేత అలకండి. ఆవు పేడ లభ్యం కాకపోతే పసుపు నీళ్లు చల్లి చక్కగా శుభ్రం చేయండి. దాని మీద అష్టదళ పద్మం వేయండి అలికిన చోట. దాని మీద మందిరం పెట్టండి. ఏదైనా పీట కానీ లేదా ఏదైనా చౌకి కానీ మందిరం కానీ పెట్టేసి ఆ మందిరంలో వస్త్రద్వయం, రెండు వస్త్రములు వేయాలి. ఒక వస్త్రం ఎప్పుడు కూడా పనికిరాదు. రెండు వస్త్రంలో కొసలు తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి ఆ వస్త్రం యొక్క కొసలు. అలా వేసి దాని మీద ధాన్యం పోసి మంచి బియ్యమును పోసి మధ్యలో కలశం పెట్టుకొని ఆ కలశములో ఎప్పుడు కూడా ఈ కలశము రాగి లేదా ఇత్తడిగా ఉండేట్టుగా చూసుకోండి. ఈ కలశము పూజ అయిన తర్వాత బ్రాహ్మణుడికి, పూజ చేయించినటువంటి బ్రాహ్మణుడికి ఇవ్వాలి. ఒకవేళ మీరే చేసుకునేట్టయితే కనుక ఇక అవసరం లేదు. అయితే ఇలా కలశము సిద్ధం చేసుకో.